ఐదు పదుల వయసులో నిజమైన ప్రేమను వెతుకుతూ ఆన్లైన్లో ఆశ్రయించిందో మహిళ. సహజీవన భాగస్వామి కోసం డేటింగ్ యాప్లో చేరి సైబర్ నేరగాళ్ల వలలో చిక్కింది. రెండుసార్లు మోసపోయి నాలుగు పాయింట్ మూడు కోట్లు పోగొట్టుకుంది. ఆస్ట్రేలియాకు చెందిన ఆర్నెట్ ఫోర్డ్ యా ఈమెకు యాభై ఏడు సంవత్సరాలు. ఆ ఆర్నెట్ ఫోర్డుకు ఎదురైన చేదు అనుభవం ఇది. భర్తతో ఇరవై ఏళ్ల క్రితమే విడిపోయింది ఈమె. అతడు మరో మహిళను వివాహం చేసుకోవడంతో కుంగిపోయిన ఆర్నెట్ నిజమైన ప్రేమ కోసం తప్పిస్తూ ప్లెంటీ ఆఫ్ ఫిష్ అనే డేటింగ్ యాప్ను ఆశ్రయించింది. అందులో పరిచయమైన విలియంతో స్నేహం పెరిగింది. మలేషియాలో అతడి పర్సు పోయిందని, ఆసుపత్రిలో ఉన్నానని అబ అబద్ధాలు చెప్పి ఆమె నుంచి రెండు పాయింట్ ఆరు కోట్లు బదిలీ చేయించుకున్న విలియం ఆ తర్వాత మొహ ముఖం చాటేశాడు. అనంతరం ఫేస్బుక్ ద్వారా పరిచయమైన నెల్ నెల్సన్ తనకు ఎఫ్బిఐలో ఒక స్నేహితుడు ఉన్నాడని, విలియంపై పెట్టిన కేసు విచారణలో సహకరిస్తాడని నమ్మబలికాడు. దీనికోసం రెండు వేల ఐదు వందల డాలర్లు ఆమె నుంచి తీసుకున్నాడు. అలా ఒకసారి ఇచ్చాక ఆర్నెట్కు తెలియకుండానే ఖాతాలో ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయ్యాయి. ఇద్దరు స్కా ఇలా ఇద్దరు స్కామర్ల చేతిలో నాలుగు పాయింట్ మూడు కోట్లు ఆమె నష్టపోయింది. ఏం చేస్తుందో ఏందో కథ చూడండి. నిజమైన ప్రేమ కోసం వెతికిందట, నమ్మ బలికిండు ఓడు. వాని పే వానికి పర్సు పోయిందంటే రెండు పాయింట్ ఆరు కోట్లు బదిలీ చేసిందట. ఏ కాలంలో ఉన్నదో ఏందో, ఎందుకు ఇట్లా మోసపోతున్నారో అర్థమవుతలేదు.